మహిళ సమర్థవంతురాలైతే కుటుంబం అన్ని విధాలుగా ఎదుగుతుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి హాజరయ్యారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే సంకల్పంతో సావిత్రిబాయి పూలే ఎంతగానో పోరాడారని గుర్తు చేశారు. ప్రభుత్వం నుండి ఆ తల్లి పేరు మీద పురస్కారం ఏర్పాటు చేసి సమాజంలో నూతన ఒరవడి సృష్టించామన్నారు.
పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు, కాంపౌండ్ వాల్, రోడ్డు నిర్మాణంలో కాంపౌండ్ వాల్ వేది వెంటనే వీలైనంత తొందరలో దీన్ని ఏర్పాటు చేసి మీరు భవిష్యత్తులో సంఖ్య గణనీయంగా పెంచుకునే విధంగా మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తాం. అందరి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదివించే విధంగా గ్రామ ముఖ్యులందరితో మాట్లాడి ప్రైవేట్ స్కూల్ బస్సు గ్రామానికి రాకుండా ఉండే విధంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని విశ్వాసం కలిగజేసి ఈ పాఠశాలను ఆదర్శంగా పోయే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ మీ అందరికీ మరొక.